Hi friends, welcome to Om Sri fashion. ఇది వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ పీస్ అండి. ఆన్లైన్ కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారు. ఈ డిజైన్లో సేమ్ థ్రెడ్స్ వచ్చాయి. డిజైన్లో కూడా బ్లూ వచ్చింది, గోల్డ్ వచ్చింది. కస్టమర్ కూడా ఇలాగే గోల్డ్, బ్లూ అండ్ గ్రీను ఈ మూడు కలర్స్తో వాడమన్నారు. ఈ 3 కలర్స్ థ్రెడ్స్తో డిజైన్ చేశాను. డిజైన్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. లీవ్స్ అవి చాలా బాగా వచ్చాయి. అండ్ డిజైన్ కూడా బ్రాడ్గా కనిపిస్తుంది. ఇది బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ వచ్చిందండి. ఇది 10 ఇంచెస్ వచ్చినా ఇంకా 9 ఇంచెస్, 8 ఇంచెస్ వాళ్ళకి కూడా ఇది సరిపోతుంది. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఎంత నెక్ కావాలో అంత నెక్ యూస్ చేసుకొని మిగతాది వదిలేయచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే నెక్ లెంత్ బాగా డీప్ 12 ఇంచు, 13 ఇంచెస్ అలా ఉండేవాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ మెన్షన్ చేయండి. నార్మల్ మీడియం నెక్స్ వాడేవాళ్ళు అవసరం లేదు. 10 ఇంచెస్ వరకు కూడా అవైలబుల్గా ఉంటుంది. ఎక్కువ నెక్ వాడేవాళ్ళు మాత్రం ఒకసారి మెన్షన్ చేయండి. మేము బాగా డీప్ వాడతామండి, నెక్ డీప్ పెట్టండి అని చెప్పినట్లయితే ఈ నెక్ సైజు పెంచడం అనేది జరుగుతుంది. ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ కూడా చాలా బ్రాడ్ వచ్చిందండి, చాలా బాగుంది. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి. ఒకవేళ మీకు ఈ డిజైన్ ఏమైనా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. నెక్స్ట్ హ్యాండ్స్ చూపిస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి లైన్స్ వచ్చాయండి. నెక్ ఏ బార్డర్ అయితే వచ్చిందో హ్యాండ్ కూడా అదే బార్డర్ వచ్చింది. అండ్ వీటికి ఎల్బో హ్యాండ్స్కి లైన్స్ వచ్చాయి. స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా నీట్గా ఉంటుంది. బార్డర్ కూడా ఇలా ముడికుట్లాగా ఒకటి వచ్చింది. నెక్స్ట్ లైన్ బార్డర్ ఒకటి వచ్చింది. 2 బార్డర్స్లా వచ్చింది, వెడల్పుగా వచ్చింది. డిజైన్ అయితే చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము.